రంగారెడ్డి జిల్లా hayathnagar పోలీస్ స్టేషన్ బంజారా కాలనీలో దివ్య అనే వివాహిత మృతి చెందగా ఈరోజు ఆమె బంధువులు హయత్నగర్ పోలీస్ స్టేషన్ ఎదుట జాతీయ రహదారిపై ఆందోళనకు దిగారు. దివ్య అనే వివాహిత మృతి చెందిన ఘటనలో భర్త శివ మరియు అత్త కుటుంబ సభ్యులు హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించారని ఆరోపిస్తూ తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు. దివ్య మరియు శివలకి పద్నాలుగు నెలల క్రితం వివాహం అవ్వగా ఆరు నెలల చిన్నారి ఉంది. భర్త శివ, అతని కుటుంబ సభ్యులు పరారీలో ఉన్నారని బాధిత కుటుంబ సభ్యులు హయత్నగర్ పోలీస్ సిబ్బంది ఆందోళనకారులకి న్యాయం చేస్తామని చెప్పడంతో ఆందోళన విరమించారు బాధిత కుటుంబ సభ్యులు.
పెళ్లి అయి పదిహేను పదహారు నెలలు అవుతుంది సార్. సుజాత పదిహేను పదహారు నెలల నుంచి మేము ఒక పది సార్లు పోయి మాట్లాడించి నచ్చ చెప్పి వచ్చినాం. వచ్చినా కూడా వాళ్ళ అత్త, వాళ్ళ భర్త, మరిది, మామ చాలా హింసలు పెట్టి కారం పెట్టి కొట్టిండ్రు. చాలా సార్లు మా దగ్గరకు వచ్చి మేము మాట్లాడినాం. వాళ్ళ ఊర్లో పెద్ద మనుషులు తండాల వాళ్ళ వాళ్ళతో కూడా మాట్లాడినాం. మాట్లాడి పంపించి రావడం, మళ్ళీ కొట్టడం, పంపించడం. మొన్న కొట్టి ఆమె అమ్మాయి నేను పోలీస్ స్టేషన్ లో పోయి చెప్తా, మీరు నన్ను ఎందుకు కొడుతుర్రు అని చెప్పి వీడియో తీసుకొని వీడియో తీసి అమ్మాయి పోలీస్ స్టేషన్ పోయి మన న్యాయం చెప్పుకుంటా అంటే కూడా వాళ్ళని పోలీస్ స్టేషన్ రానియకుండా అక్కడ ఆపి మళ్ళీ
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
ఆపి తీసుకెళ్ళి చంపేసిర్రు వాళ్ళని.
కొట్టిర్రు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
కొట్టి ఇప్పుడు మా అన్న లాలు నాయక్, ఆయన ఆయన రైతు, పెళ్లి చేసి అమ్మాయిని బాధలు పెట్టి కాదని మేము పెళ్లి మా పంపించేది ఉంటే చంపడం ఎందుకు, చంపేది ఎందుకు?
ఆగు, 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 ఆగు.
మా ఇంటికి పంపిస్తే మేము మేము మా అమ్మాయిని మేము చేస్తుంటాం కదా సార్.
ఇప్పుడు ఏం కావాలంటారు మీరు? ఇప్పుడు
మాకు మనిషి కావాలి సార్. మేము నిన్న ఆరు గంటలు జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు పోలీసు సార్లు ఎవరు వచ్చి ఏం జరిగింది ఏం న్యాయం చేయడం లేదు. మాకు ఆ మనిషి చంపిన మనిషి కావాలి. వాళ్ళను వాళ్ళతోని మా పోలీసు వాళ్ళతో కాకపోతే మేము చూసుకుంటాం, మాకు అప్పచెప్పండి. అది కావాలి మాకు. ఆరు మంది చంపిండు, వాళ్ళ ఆమెను చంపేసి ఉరి వేసినట్టు క్రియేట్ చేసిర్రు. ఆమెను ఉరి వేసుకొని ఆమె చనిపోలే, ఉరి వేసినట్టు మాకు ఫోటోనే ఉండాలి కదా.
ఆ.
మా మేము అక్కడ అమ్మాయి దగ్గర పోకముందే బాడీ దగ్గర మేము పోనే లేదు, మేము లేము.
పోలీసులు కూడా తీసుకురాలే, ఊరేసుకున్నట్టు ఫోటో కూడా లేదు.
ముందే వాళ్ళు అమ్మాయిని తీసుకొచ్చి మార్చురీకి పంపించేసి మాకు చంపిన వాళ్ళు కావాలి సార్.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలి?
వాళ్ళు వాళ్ళు చంపిన వాళ్ళు మేము కూడా వాళ్ళని చంపుతాం. మాకు అది మాకు
పోలీసు ఇప్పుడు ఇక్కడికి వస్తే పోలీసు వాళ్ళు ఏం చెప్పారు మీరు?
ఏమి న్యాయం లేదు, ఏం లేదు, ఏమి లేదు. నిన్న ఆరు గంటలు జరిగింది,
ఆగు, ఆగు, ఆగు.
ఇద్దరే ఉన్నారు, ఇంకా నలుగురు లేరు. వాళ్ళ వాళ్ళ దగ్గర నిన్న ఆరు గంటలకు అయింది సార్. నాలుగున్నరకు అమ్మాయి ఫోన్ చేసింది వాళ్ళ అక్కకు, అక్క నేను మాట్లాడే ప్రతి కాలు నువ్వు రికార్డ్ చేసుకో, నా నేను చనిపోతే నా పాపను నువ్వు నీ నీ బిడ్డ లాగానే నీ బిడ్డ అనుకొని పెంచుకో అక్క అని చెప్పి మాట్లాడితే ఆ అమ్మాయికి అది కాల్ రికార్డ్ చేయడం రాలేదు.
మాట్లాడింది మాతో అందరితో, మా పాపను చూసుకో, నువ్వు పెంచుకో అని చెప్పింది, మాట్లాడింది.
ఆ ఫోన్ కూడా ఆమె దగ్గరే ఉంది, ఆ రూమ్ లోనే ఉంది, తీసుకురండి సార్ అంటే కూడా తీసుకురాలేదు. అలా కాల్ రికార్డ్.